Audio Jungle.
ఇదే మాట నేను కోఆర్డినేటర్ ద్వారా చెప్పుండొచ్చు, లేదా ఇంకా నాయకుల ద్వారా పంపించవచ్చు. కానీ నేను నేను ఎందుకు డైరెక్ట్గా మీకే చెప్తున్నానంటే ఈ మాట మధ్యలో పొల్యూషన్ లేకుండా, మంచి మధ్యలో దాన్ని ఎవరు దాన్ని బలహీనపరచకుండా డైరెక్ట్ నా నోటి నుంచి మాట వింటే మీకు వాళ్ళు చెప్పేది నమ్మకం కలుగుతుంది. అందుకే నేనేమడుగుతున్నానంటే మీరే ఒక ఐదు వందల మంది ఉంటే ఈ ఐదు వందల మందిలో కనీసం మీరు అందరికీ పరిచయం అయ్యి కనీసం వందకి, అంటే నేను ఇదివరకైతే ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, ఇక్కడ ఎంతమంది ఉంటారు మనకి? ఒక ఒక ఐదు వందల మంది దాకా ఉంటారా? ఆరు వందల మంది, ఫైవ్ హండ్రెడ్. నేనేమంటానంటే కనీసం ప్రతి పార్లమెంట్కి అందరికీ అవగాహన, ప్రతి వంద మందికో ప్రతి ఐదు వందల మందికో మీరు ఎట్లా నిర్ణయించుకుంటే అలాగా ఒక ఐదు మందో ఆరు మందో పది మందో మిగతా ఐదు వందల మంది తాలూకు డేటా తీసుకోండి. నేను అనేది ఈ కమిటీ పర్పస్ ఏంటంటే ఒక ఐదు మంది పది మంది బాధ్యత ఇద్దాం. బాధ్యత ఏంటంటే మూడు రోజులకి, ఈ మూడు రోజులకి మీరు మీకు నచ్చిన ఒక మీ ఐదు వందల మందికి నచ్చిన పది మంది బాధ్యత మీరు ఇవ్వండి, బాధ్యత ఇద్దాం. వాళ్ళ పని ఏంటంటే మీరు ఆ ఫామ్లో నేను ఈ పని చేయగలను, ఎందుకంటే కొంతమందికి బలంగా స్థానిక సమస్యల మీద పోరాటం చేయగలిగే శక్తి ఉంటుంది, కొంతమంది పార్టీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయగలిగే ఒక ఆఫీసు, ఒక జెండా, ఒక జెండా దిమ్మ కట్టే శక్తి ఉంటుంది. అట్లా మీరు ఏ ఏ స్థాయిలో మీరు చేయగలరని చెప్తే నేను ఆ ఆ పాత్రలో పార్టీకి ఆ ఆ పదవుల్లో మిమ్మల్ని పెడదామని చెప్పి. ఎందుకంటే ఇది మనకి ఇన్ని వేల మంది అవసరం అవుతారు కాబట్టి మనకు ఉన్నదే మనకి ఇంత చూస్తే మనకి బలంగా ఒక వెయ్యి మంది రెండు వేల మంది అవసరం ఉంటారు మన సైడ్ నుంచి, మనకు ఉన్నది కూడా అంతే. దీని నుంచి మీరు బలమైన పాత్ర, ఎందుకంటే చంద్రబాబు గారికి కానీ లోకేష్ గారికి కానీ ఏ అనుభవం ఉంటుంది? బిగినింగ్లో పుట్టగానే వాళ్ళకి అనుభవం వచ్చేస్తుంది, నేర్చుకుంటేనే కదా, పడితేనే కదా అనుభవం వస్తుంది. అలాగే మీకు కూడా అనుభవం అనుభవం ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను, దెబ్బతింటానికి నేను రెడీగా ఉన్నాను మీకు బాధ్యతలు ఇచ్చి. ఒకవేళ నేను మిమ్మల్ని నమ్ముతాను, మీరు నాకు అండగా నిలబడ్డా లేదంటే మీరు అండగా నిలబడకపోయినా నేనైతే మిమ్మల్ని నమ్ముతాను. ఎందుకంటే నేను బాధ్యత ఇచ్చానంటే వెనక్కి వెళ్ళను, నేను అలాగే బాధ్యత తీసుకున్నానంటే కూడా వెనక్కి వెళ్ళను. నేను నమ్ముతాను. నేను ఒక మాట ఇచ్చానంటే ఒక లక్ష సార్లు ఆలోచిస్తాను ఇవ్వాలా వద్దా, ఇచ్చిన తర్వాత మటుకు ఇంక నేను వెనక్కి వెళ్ళే ప్రశ్న ఉండదు. అందుకని మిమ్మల్ని కూడా ఏంటంటే మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు ఈ బాధ్యత తీసుకుంటానంటే నేను నమ్ముతాను. ఒకవేళ మీరు చేయలేని పక్షంలో స్థానిక ఎవరైతే బాధ్యతలు అప్పచెప్తారో వాళ్ళ ద్వారా కరెక్ట్ చేసుకునే అవకాశం అంటే నాకు కల్పించండి. ఎందుకంటే నేను నేను ఒకసారి బాధ్యత చేయగలను అనుకుంటున్నాను కానీ చేయలే. ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం. ఇవన్నీ ఏంటంటే నేను ఈ పర్టికులర్ మీటింగ్ సమస్యలు తీసుకోవడానికి కాదు, మీరు ఇస్తే మన ఎవరైతే మీరు కనెక్ట్ అయి ఉన్నారో మన ఆఫీస్లో వాళ్ళకి ఇచ్చేసి నేను తీసుకుంటాను. ఎందుకంటే నాకు ఆ సమయం మిగతా మీటింగ్స్ అంతా వెళ్తున్నాను కాబట్టి కొంచెం మీరు పెద్ద మనసుతో నన్ను అర్థం చేసుకోండి. నాకు కోరుకుంటుంది అంటే మీరు ఏ ఏ స్థాయిలో మీరు పని చేయగలరు, ఎంత సమయం ఇవ్వగలరు మీరు చెప్తే, అంటే ఒకసారి నా నేను అనుకుంటాను నేను చాలా పెద్ద పని చేయగలను అనుకుంటాను. కానీ యాక్చువల్ సమస్య వచ్చినప్పుడు మొన్న ఈ మధ్యన ఒకరు జాయిన్ అయ్యారు నా దగ్గర. జాయిన్ అయ్యి నేను చాలా బలంగా పని చేయగలను సార్ అంటే, సార్ మీరు తీసేసుకున్న బాధ్యత అన్న. ఆయన రెండు రోజుల క్రితం వచ్చి తిరగలేకపోతున్నాను సార్, ఒళ్ళు అలిసిపోతుంది అన్న. ఇట్లాగే ఉంటుంది, మాట చెప్పినంత తేలిగ్గా ఉండదు బాధ్యత తీసుకున్నప్పుడు, కష్టంగా ఉంటుంది. అలాగే మీరు కూడా ఆలోచించండి, ఈ బాధ్యత తీసుకుంటారంటే మీరు చేయండి, ప్రయత్నం చేయండి, సంతోషం. అలా అలాగే ఈ మీరు ఎట్లా మీరు ఈ ఐదు ఐదు మంది అంటారా, మీరు ఐదు వందల మందికి పది మంది కావాలా, ఐదు మంది కావాలా, మీరు ఒక ఒక నిర్ధారణకి రండి. మీరు సంపూర్ణంగా. అలాగే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం. ఒక్కోసారి ఒక మనకి అన్ని కుల ఆధారిత గ్రామాలు సమాజం కాబట్టి మనది ఒక్కోసారి ఒక గ్రామం అంతా ఒకే కులంతో వచ్చేయచ్చు. అలా కాకుండా మనం ఆ డామినెంట్ కమ్యూనిటీ ఎవరో వాళ్ళతో పాటు మిగతా కమ్యూనిటీస్ని కూడా దయచేసి అందరూ దాన్ని ఇంక్లూడ్ చేసే ఒక పరిస్థితిని మీరు తీసుకురండి. అన్ని కులాలు, అన్ని మతాలు. అది ఇదేంటంటే ఇది నేను ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో సంబంధించి నేను పార్టీ పెట్టలేదు, అందరికీ. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు అందరికీ వస్తుంది, ఇదే నేను నమ్మాను. అలాగే ఈ కమిటీకి మీరు ఇప్పుడే అంటే నాకు ఎలా నేను ఏంటంటే నేను చెప్పేసి వెళ్ళిపోతున్నాను, మన వాళ్ళు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారో తెలియదు. సతీష్ మీరు మాట్లాడతారా? ఓకే, ఓకే, ఒక్క నిమిషం. ఇది రెండు వేల తొమ్మిదిలో chiranjeevi గారు పార్టీ నడిపినప్పుడు ఏం చేశారంటే పార్టీ నడిపినప్పుడు ఏం చేశారంటే ఆ రోజున పాలిటికల్గా పాపం ఆయనకి చాలా బలంగా చేయాలంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సార్ మనం నడపలేం సార్, నడపలేం సార్, నడపలేం చెప్పి పార్టీ నడపడానికి డబ్బులు అనేది నేను ఏ రోజున ఆలోచించను. ఎందుకంటే నా దగ్గర డబ్బులే ఉన్నాయి పార్టీ నడపడానికి. నమ్మకం ఉంటే డబ్బులు వస్తాయి, ఆశయాలు ఉంటే డబ్బులు వాటంతట అవే వస్తాయి. ఆశయాలు ఉంటే బిల్డింగ్లు పొడు పుడతాయి, లేకపోతే బిల్డింగ్లు పుడతాయి, వస్తాయి మన కోసం. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏం చేశారంటే మన నడపలంటే నాకు అదే చెప్పారు మళ్ళీ కొత్తగా, సార్ మీరు హ్యాండిల్ చేయలేరు పాలిటిక్స్ అంటే. అంటే పాలిటిక్స్ హ్యాండిల్ చేయడం రెండు కొమ్ములు రెండు రెక్కలైనా ఉండాలని నాకు ప్రత్యేకించి పడతారేంటి అన్న. అయితే కొద్దిమంది వ్యక్తులు పెట్టి పడతారు పాలిటిక్స్ హ్యాండిల్ చేయడానికి. ఓపిక ఉండాలి, దెబ్బ తినడానికి మటుకు మీరు రెడీగా ఉండాలి. నేనైతే దెబ్బ తినడానికి రెడీగా ఉన్నాను, గెలవడానికి అయితే నాకు తెలియదు, దెబ్బ తినడానికి. ఎందుకంటే దెబ్బ తినే కొద్దీ నేను గట్టిపడిపోతాను.
అలాగే కేవలం నేను ఒక ఒక గ్రూప్తో నేను నేను నేనేంటంటే ఒక గ్రూప్కి అన్యాయం జరుగుతున్నప్పుడు నేను నా ఆర్గ్యుమెంట్ కానీ, నా పొలిటికల్ ఆర్గ్యుమెంట్ కానీ ఏదైనా సరే నేను రేషనల్గా, అత్యంత హేతుకంగా, లాజికల్గానే మాట్లాడతాను. వ్యక్తిగతంగా దూషించను. నన్ను వ్యక్తిగతంగా దూషిస్తే నేనేమో ఇక్కడ మాట్లాడుతాను, ఈ హైల్లో మాట్లాడుతుంటాను, మీరు చట్టసభలకు వెళ్ళలేదని మాట్లాడుతున్నాను. వ్యక్తిగతంగా దూషి దూషిస్తే వాళ్ళు ఈ ఆర్గ్యుమెంట్ వదిలేసి ఇక్కడ మాట్లాడుతున్న నా కోపం వచ్చి ఇక్కడ కిందకు దిగిపోవాలి. నేను అలా దిగను, మీరు పైకి వస్తే రండి. నేను దిగజారి మాట్లాడటం స్టార్ట్ చేస్తే దానికి ఇంక అంతుంది. అందువల్ల ఏంటంటే నేను అంత దిగజారులే, నాకు నాకు అంత కోపం రాకుండా ఉండదు. చాలా కోపం, మీ అందరికంటే ఎక్కువ కోపం ఉన్నాను. కాకపోతే ఒక్కడికి వస్తే కోపం ఏముండదు. ఆ కోపం ఉద్యమం అయితే కదా శక్తి. నా కోపం ఉద్యమం అవ్వాలి కానీ నా కోపం వ్యక్తిగత కోపం ఎప్పుడు, నా కోపం నా ఉద్య నా కోపం సమూహం తాలూకు కోపం, నా కోపం ఉద్యమానికి వచ్చే కోపం, నా కోపం సమాజానికి మార్పు వచ్చే ఒక మంచి తెచ్చే కోపం నా తప్ప చెడు తెచ్చే కోపం కాదు నా. అందుకే నన్ను వ్యక్తిగతంగా ఎవరు దూషించను, ఎందుకంటే నేను మాట్లాడుతున్న సమాజం కోసం మాట్లాడు. నన్ను వ్యక్తిగతంగా దూషిస్తే దూషించను, ఏం పర్లేదు. కాకపోతే మిమ్మల్ని అతిగా మాట్లాడితే, స్థాయి దాటి మాట్లాడితే దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా బాగా తెలిసిన వాడిని నేను. అలాగా ఇందులో మనందరం కూడా ఒక కొత్త సరికొత్త తరం వస్తున్నప్పుడు నిబద్ధత చాలా ముఖ్యం. ఒక మాట అనేసి ఇప్పుడు నేను ఇందాక చెప్తా ఉంటాను, నేను మెడలో కాశీ తువ్వాలు వేసుకోను, లేదంటే నేను టీ గ్లాస్ తాగుతున్నప్పుడు అది ఒక రోజున సింబల్ అవుతుంది మనకి ఎలా తెలుసు? ఎప్పుడు సినిమాల్లో కూర్చొని నాకు ఇష్టమైన టీ గ్లాస్, మా అమ్మ చిన్నప్పుడు తిట్టేది, ఈ కాఫీ హోటల్స్కి వెళ్ళి ఇరానీ హోటల్స్కి వెళ్ళి టీ తాగా నాకు చాలా ఇష్టం. మా అమ్మ తిట్టేది, నీకేం పని పాటలు తెలియదు అంటే. ఆ కోరిక ఉండిపోయి సినిమాలో తెచ్చుకున్నాను ఆ కోరిక, టీ తాగడం. ఆ కోరిక ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం డైవర్ట్ చేయదు టాపిక్ని, మనం మాట్లాడుతుంది వేరు. ఆ కోరిక నేను సింబల్లో నేనేం ప్రయత్నం చేయలే. ఎలక్షన్ సింబల్స్ ఫ్రీగా వచ్చినాయి, మన ఫ్రీ సింబల్స్ చూపించారు. ఏముంటాయి అంటే thank you, ఏమున్నాయి సింబల్స్ అంటే ఇది అది ఉంటే నేను తాగే మన మనందరం తాగే టీ గ్లాస్ కూడా ఉంది. మనందరినీ కామన్గా ఎలా కలిపే టీ గ్లాస్ ఇది పెట్టండి ఉన్నాను, అదే వచ్చేసింది టీ గ్లాస్. అంటే ఓకే, అది సహజంగా టీ గ్లాస్ ఉండటం అది ఒక యాదృచ్ఛికంగా వచ్చింది, ఒక కాకతాళీయంగా వచ్చింది అక్కడ. నేనేం చెప్తున్నానంటే ఇది కాలం మనకి అనుకూలంగా ఉందని తెలియజేస్తా ఉంది. బలం, గాలి మన వైపు ఉంది. Thank you thank you thank you కూర్చో. గాలి బలంగా ఉందని తెలియజేస్తుంది. అంటే ఇదే మనం రెండు వేల తొమ్మిదిలో అప్పట్లో పిఆర్పి చేద్దామంటే కాము, thank you మాకు, thank you, కూర్చోండి, thank you, చూశాను చూశాను, గుర్తించాను.
ఇంకా ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వాలి చెప్తాను. ఎలక్షన్ వాళ్ళు అనౌన్స్ చేయండి, గ్లాసులు ఎలా తీసుకెళ్ళాలో నాకు తెలుసు కదా. ఎలక్షన్ రాకముందే గ్లాస్ సింబల్ తీసుకెళ్ళిన వాళ్ళం మనం. అందుకని ఇది ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే కామన్ సింబల్ కోసం రెండు వేల తొమ్మిదిలో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు కామన్ సింబల్ కోసం చిన్న నేనేమంటే అనుభవం గురించి చెప్తున్నాను. చాలామంది ఇందాక చెప్పిన మాట రాజకీయాల్లో పెట్టి పుట్టాలా, రెండు కొమ్ములు ఉండాలా, లేదా ప్రత్యేకించి పుట్టాలా అనిపిస్తే నాకేం తెలుసు పాలిటిక్స్. మా నాన్నగారు ఆయన పాలిటీషియన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు లాగా. మా నాన్న చిన్నపాటి కానిస్టేబుల్. అలాగే ఎవరైనా సరే అనుభవంతో అనుభవం మనకి నేర్చుకుంటాం తప్ప కూర్చోబెట్టి రాజకీయాల్లో చాలా డబ్బు ఉండాలండి, వేల కోట్లు ఉండాలంటే కాన్షీరామ్ గారికి ఏ వేల కోట్లు ఉన్నాయి ఈ రోజున బీఎస్పీ అంత నేషనల్ పార్టీ అవ్వడానికి? నీకు ఆలోచన ఉండి ఒత్తిడిని తీసుకోగల శక్తి ఉండి నిన్ను నమ్మిన వాళ్ళని ఏకతాటిపై నడిపించగలిగే సహనం కావాలి. అంటే ఇప్పుడు కొట్టుకుంటున్నాం చూసారా మనలో మనం, సహనం కావాలి దీనికి. ఎంతసేపు కొట్టుకుని కొట్టుకుని ఇలా చూడాలి, అది అయిపోతుంది కొద్ది రోజుల తర్వాత ఆగుతాడు, మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి కూడా కొట్టుకుని ఆగిపోతారు. కొన్ని రోజుల తర్వాత తీర్చుకుంటాం, మనలో మనం గొడవలు తీర్చుకుంటాం, ముందుకెళ్తాం. ఎందుకంటే మనం పోరాటం చేయాల్సింది అవినీతి చేసే వ్యవస్థ పైన పోరాటం చేసైతే మనం మనలో మనం కొట్టుకుంటే మన ప్రయోజనం ఏముంది? అందుకని ఇవన్నీ అలవాటు చేయడానికి టైం పడుతుంది. నేను సిద్ధంగా ఉన్నాను. నాయక ఎవరైతే ముందు లీడ్ చేస్తారో, చాలామంది ఆర్గనైజేషన్ ఎందుకు డెవలప్ చేయలేదు అని అంటే నేను కావాలనే డెవలప్ చేయాలి. ఎందుకంటే పిఆర్పీకి వచ్చినట్టు చాలామంది గబగబా పెద్ద పెద్ద నాయకులు వచ్చేస్తారు, మేము చేసేస్తా ఉంటాం. నేను అనుకునేవాడిని, నేను వీళ్ళందరికంటే కూడా సిపిఎఫ్ అనే ఆర్గనైజేషన్ నేను స్టార్ట్ చేసినవాడిని ప్రీ పిఆర్పీ ముందు. నేను ఆర్గనైజేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు. ఎలాంటి రోజు వెయ్యి వేలతో పదిహేను వందల మంది కూర్చునేవాడిని, యూత్ తోటి, కొత్త జనరేషన్ తోటి కూర్చునేవాడిని, అసలు పాలిటిక్స్లో లేని ఆడపడుచులతో కూర్చునేవాడిని, అనుభవం లేని ఆడపడుచులతో. ఇవన్నీ నేను ఆర్గనైజేషన్ హ్యాండిల్ చేశాను కాబట్టి కొత్తగా వచ్చిన ఆ టైంలో వచ్చిన రాజకీయ నాయకులు ఇలా చేద్దాం ఇలా చేద్దామంటే వాళ్ళు చూస్తుంటే మళ్ళీ పాతగా ఇక్కడ ఆ కమిటీ ఏంటంటే పేర్లు నింపడానికి ఫిల్ ఇన్ the blanks లాగా అయిపోయింది. నేనంటే భావాన్ని గుండెల్లో నింపుకున్న వ్యక్తులు నా పార్టీలో కావాలి. భావ అంటే అవినీతి పైన పోరాటం చేయగలిగే భావజాలాన్ని ధైర్యంగా ఎదుర్కోగలిగే నా నాకు వ్యక్తులు కావాలి. నేను అందుకే నేను పెద్ద నేను అందుకు టైం తీసుకున్నాను ఆర్గనైజేషన్ డెవలప్ చేయాలి. ఎందుకంటే నేను నేను మీరు ఇలా నడవాలని నేను కోరుకుంటాను. నేను నాకు మాటలతో చెప్పడం ఇష్టం లేదు. నేను నాలుగున్నర సంవత్సరాలు ఆర్గనైజేషన్ ఎందుకు డెవలప్ చేయలేదంటే నేను ఎలా నడుస్తానో చెప్తాను. ఎందుకంటే నేను ఒక టీ గ్లాస్ తాగితే అది ఒక రోజు సింబల్ అయిపోద్ది. నేను మెడలో ఒక కాశీ తువ్వాలు వేసుకుంటే అదొక సింబల్ అయిపోయినప్పుడు నేను గబుక్కునే పొరపాటున ఒక వ్యక్తిని తిట్టేశాను.
ఒక కులాన్ని గబుక్కుని దూషించేసాను, లేదంటే ఒక వ్యక్తిని దూషిస్తే అది ప్రమాణాలు అయిపోతాయి. నేను నా వ్యక్తిత్వం ఏంటి, నా సిద్ధాంతాలు ఏంటి, నేను సిద్ధ సైద్ధాంతిక బలంతో బతికేవాడిని సినిమాలో ఉన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా. అందుకని మాట జారను, గొడవ పెట్టుకుంటే కూడా నీ తలకాయ దగ్గరిపోవాలి, నా తలకాయ దగ్గరిపోవాలి, మధ్యలో ఇంకెళ్ళను. అంటే అంత గొడవ పెట్టుకోవడానికి కూడా అంత గొడవ పెట్టుకోవడానికి కూడా నా ఒక్కడి కోపం వస్తే లేదు, అందరికి కోపం రావాలి, అందరికీ నాకు అన్యాయం జరిగింది అనిపించాలి. అన్యాయం జరిగింది అనిపించినప్పుడు సమాజం తాలూకు బలం ఉంటుంది. అందువల్ల ఇవన్నీ చెప్పడానికి నేను ఎట్లాగా నాలుగున్నర సంవత్సరాలు భరించాను, ఎదురెళ్ళాను, అన్నీ చూశాను, సమస్యలు ఎలా హ్యాండిల్ చేస్తాను. ఎందుకంటే ఒక రోజున ఎవరైతే నాయకత్వం వహించి ముందుకెళ్తారో వాళ్ళ తాలూకు ఆలోచన విధానం పార్టీకి క్యారెక్టర్ అయిపోద్ది. వెన్నుపోటు పొడి చేసి నేను వచ్చాను అనుకున్నా, ఇలా పొడి చేసి అందరిని పక్కన వాళ్ళు పొడి చేస్తూ ఉంటారు. అలాగే డబ్బు అన్న ఇప్పుడు అవినీతి అంటే వేల కోట్లు దోచేయచ్చు అంటే ఇదే వ్యవస్థ. ఇప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, మొన్న ఏదో మాట్లాడుతూ ఉంటే మా ఎమ్మెల్యేస్ పాపం ఈ పార్టీ ఎమ్మెల్యేస్ బాగా ఎక్కువ తినేస్తున్నారు సార్, మనం తినలేకపోయామని. అది వాళ్ళు మాట్లాడిన కాంపిటీషన్. ప్రజలకు సేవ చేయాలని కాదు, కాదు ఈసారి మనం మంచి ఆపర్చునిటీ మిస్ అయ్యాం, బాగా తినేవాళ్ళం అంటే. చూడండి కాంపిటీషన్ ఎట్లా అయిపోయిందంటే, మనం వస్తే బాగా తినేవాళ్ళం కదా, మనం కాకుండా వాళ్ళు తినేస్తారు, ఇంతే ఉంది కాబట్టి కాంపిటీషన్. అరే వాళ్ళు ప్రజలకి సమస్యలను హ్యాండిల్ చేయలేకపోయారు. ఉదాహరణకి మనకి ఆ దెందులూరులో కూర్చోబెట్టి ఆ ఎస్సీల భూముల్ని ఎవరో ఒక వ్యక్తులు తీసేసుకున్నారు, వాళ్ళ తరఫున పోరాటం చేయలేదు, నిలబడలేదు, అట్లా లేదు ఎవరికి. ఆ భూమి మనం తీసుకునే వాళ్ళం కదా, వాళ్ళు తీసేసుకున్నారు రెండు ఇట్లా ఇట్లా అంటే ఇది చాలా బాధపడాల్సిన విషయం. అలాంటిది ఒక క్యాపిటల్ ఇక్కడ అభివృద్ధి చేయాలంటే కొన్ని దాదాపు లక్ష కోట్ల దాకా అభివృద్ధి పెట్టుబడి ఉంటుంది, బోల్డంత అభివృద్ధి వచ్చేస్తుంది. దీన్ని ఎవరు తీసుకుంటారు? అందరికీ సమానంగా పంచగలరా, సమానంగా బాధ్యతగా నిలబడగలరా అంటే ఎవ్వరు మనం అడగంది ఎవరు పెట్టరు, మనం పోరాటం చేయంది ఎవరు ఇవ్వరు. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎందుకు ఇంత బాధ్యత తీసుకు, కొత్త రాష్ట్రానికి బలమైన వ్యక్తులు, నేను ఒక్కరిని సరిపోను, నాకు కూడా తెలుసు అది, బలమైన వ్యక్తుల సమూహం అవసరం. అందుకే నేను అండగా నిలబడటానికి నాకు విజయవాడలో ఇల్లు లేదు, నేను ఎప్పుడు విజయవాడలో పెరగలేదు. మేము ఒకటి రెండు సార్లు మా పెద్దమ్మాయిలు ఎవరుంటే అప్పుడు వచ్చేవాడిని ఇక్కడికి, ఇక్కడ మాచవరం దగ్గర. కానీ ఎందుకు నేను వదిలి ఇక్కడ వచ్చానంటే నా భయం వేసింది, భావితరాలు భవిష్యత్ తరాలు నలిగిపోకూడదు, ఇక్కడ కుల ఘర్షణలు రాకూడదు, అభివృద్ధి జరగాలి, అన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ సమానమైన అభివృద్ధి జరగాలి, ఈ దృష్టిలో పెట్టుకొని వచ్చాను. దాంట్లో నేను ఇవన్నీ చెప్పడానికి సమయం పట్టింది. ఇప్పుడు ఎలక్షన్స్ మూడు నెలలు ఉన్నాయి కాబట్టి మనలో మనం కొట్టుకునే సమయం లేదు, పక్కన వాళ్ళతో కొట్లాడే సమయం అది. సో ఇప్పుడు ఆర్గనైజేషన్ డెవలప్ చేయడం రైట్ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కూర్చోబెడితే మనల్ని మనం కొట్టుకునే టైం ఉండదు, పక్కన పొడుస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇది ఆర్గనైజేషన్ డెవలప్. ఎందుకంటే మనం పోరాటం చేసేటప్పుడే ప్రతికూల పరిస్థితుల్లోనే, పోరాట పరిస్థితుల్లోనే మన వ్యక్తిత్వం బయటకు వస్తుంది.
సో అందుకని మీరు ఎలాంటి బాధ్యతలు ఊహించుకోండి, ఆలోచించుకోండి. నేను ఈ బాధ్యత చేయగలనంటే మీ మీ స్థాయిల్లో ఒకసారి నా నేను ఎక్కువ ఊహించుకోకుండా మీకు నిజాయితీగా నాకు ఇవ్వండి. నేను ఇంత పని బాగా చేయగలను, అంత పని సవ్యంగా చేయగలను. ఆ బాధ్యత నేను నమ్మి ఇచ్చేస్తాను. నేను వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చానంటే అందరికీ మా వాళ్ళు ఒక ప్రతి నియోజకవర్గానికో, ప్రతి జిల్లాకు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంతమంది, ఐదు వందల మంది, వెయ్యి మంది అయితే వాళ్ళు ఒక ఐదు మంది పది మందిగా అయ్యి మిగతా వాళ్ళ డీటెయిల్స్ తీసుకోమని చెప్పాను. మేము ఈ బాధ్యత వహిస్తున్నామంటే మీరు వాళ్ళకి అది ఇచ్చేసేయండి, వాళ్ళు ఎంతవరకు చేస్తారో చూడండి. అంతేగాని మీరు మధ్యలో మీరు ఎవరు నిర్ణయించి నువ్వు నీ స్థాయి ఇది, అతని స్థాయి ఇది అని మీరు చెప్పకుండా ఇబ్బందులు అవుతాయని చెప్పేసి ఎవరి స్థాయి మీరు నిర్ణయించుకోండి, ఎంత పని చేయగలరు అనేది నేను అది ఇచ్చేస్తాను. అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకళ్ళు మన సతీష్ సతీష్ మీరు కూర్చోబెట్టి ఎలా చేద్దాం అనేది ఒకసారి మీరు కూర్చోబెట్టి అందరికీ మనం బయట అన్ని చేసాము, అన్ని జిల్లాలు ఎలా చేసాము ఒకసారి వివరించండి. ఇది మన క్యాపిటల్ ప్రభావితం అయ్యే జిల్లా ఇది, అందువల్ల కొంచెం ఇక్కడ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, ఇక్కడే కొంచెం మనకి ఒత్తిడి అంటే మనం ఊగిసలాట ఎక్కువ ఉంటుంది, గొడవ పెట్టుకోవడం సిద్ధంగా ఉంటాం మనందరం. అందుకని కొంచెం ఓపికగా సహనంతో మీ అందరికీ రెండు చేతులతోటి నమస్కరిస్తూ కొంచెం సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.